నా పేరు శోభ అండి. Welcome to Sobha's kitchen. ఈరోజు నేను హెల్తీ ఒక మంచి హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. అది బీట్రూట్ పలావ్ అండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మనకి బీట్రూట్. అది మనం బాయిల్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ కావాలి, లెమన్ జ్యూస్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పసనపప్పు, కొంచెం చిల్లీ, పసుపు, ఉప్పు, క్యాష్యూస్, హాఫ్ బాయిల్ చేసిన బాస్మతి రైస్ అండి. ఇప్పుడు బీట్రూట్ పలావ్ చేసుకునే విధానం చూద్దాం మరండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుని మనం ప్యాన్ పెట్టుకున్నాము. ప్యాన్లో ఇప్పుడు జస్ట్ మనం ప్యాన్లో మనం ఆయిల్ వేస్తున్నాము. ఒక two teaspoon of oil, ఒక స్పూన్ ఆఫ్ గీ వేస్తున్నానండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కానీ నేను ఒక స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే కొంచెమే కాబట్టి రైస్ కొంచెమే. ఇప్పుడు ఫస్ట్ కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అన్నీ ఒక చిన్న స్పూన్తో వేసుకుంటున్నానండి. మినపప్పు, రైస్ కొంచెమే కాబట్టి పోపు దినుసులు కూడా కొంచెమే వేస్తున్నాను. పచ్చెనగపప్పు, గ్రీన్ చిల్లీ కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు క్యాష్యూ కూడా వేస్తున్నాను. అన్నీ రోస్ట్ చేసుకున్నాక ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్ కూడా ఆనియన్ కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. కరివేపాకు కూడా వేసుకున్నాను కొంచెం లైట్గా ఫ్లేవర్ కోసం. జస్ట్ ఫ్రై అవనండి. ఇప్పుడు వంకాయలు కూడా వేస్తున్నానండి. వంకాయలు కూడా వేసి జస్ట్ ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, చిటికెడు ఉప్పు వేసుకుందాం.
బాగా ఫ్రై అవ్వనండి. ఒక రెండు నిమిషాలు పెట్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసి కలుపుకున్నాక ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ వేసుకుందాం. కావాల్సినంత, మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత బీట్రూట్ వేసుకుంటున్నాం ఫ్లేవర్ కోసం. మనం బీట్రూట్ పులావ్ కదా చేసేది, అందుకని న్యాచురల్ కలర్ అండి, న్యాచురల్ ఇంగ్రీడియంట్ కలర్. ఎంత బాగుంటుందో చూడండి, ఎంత పింకిష్గా. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఎమ్మీ రెసిపీ రెడీ అయిపోయింది. లెమన్ యాడ్ చేశానండి లాస్ట్లో. ఇప్పుడు కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను.
కొంచెమే వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువ వేసామంటే కోకోనట్ పౌడర్ డామినేట్ చేస్తుంది. కొంచెం వేసుకోవాలి, లెమన్ కూడా కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు మనం రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకోవడం.
స్టవ్
రుచికరమైన మన బీట్రూట్ పలావ్ రెడీ రెడీ అయింది. చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి మీ ఇంట్లో. ఎంతో రుచికరమైన మన బీట్రూట్ పలావ్ పిల్లలకి చాలా బాగా ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన ఒక మంచి రెసిపీ ఇది. మళ్ళీ మీ ముందుకి నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి.